రాజకీయాలు అన్నాక గెలుపోటములు సహజము, పార్టీలు మారుతూ ఉండడం సహజం, ఇవన్నీ పెద్ద వింతలేమి కాదు. ఇప్పుడు రావెల కిషోర్ బాబు ఆల్రెడీ వెళ్ళిపోయారు వైసీపీ నుంచి, సిద్ధా రాఘవరావు వెళ్ళిపోయారు వైసీపీ నుంచి. కాకపోతే గతంలో వీళ్ళు టీడీపీ పార్టీ మనుషులుగా బాగా గుర్తింపడ్డారు. ఆ టీడీపీలో మంత్రులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు. వీళ్ళు గత ఎన్నికల్లో ప్రెషర్ వల్ల, వాళ్ళకున్న బిజినెస్ వల్ల వైసీపీ వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు సడన్ గా వైసీపీ ఓడిపోగానే రాజీనామా చేశారు. బాగానే ఉంది. అయితే విడదల రజిని వెళ్ళిపోవడం ఏంటి? ఒక రకమైనటువంటి పుకారు చాలా గట్టిగా వ్యాప్తి చెందుతోంది. మీకు చిలకలూరుపేట, గుంటూరు ఈ జిల్లా ప్రాంతం మొత్తం కూడా చిలకలూరుపేట విడదల రజిని వెళ్ళిపోయారు, విడదల రజిని రాజీనామా చేశారు, విడదల రజిని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆమె అందుబాటులో లేరు, విడదల రజిని రాజీనామా చేసి తెలుగుదేశం బీజేపీకి వెళ్ళిపోయారు అనేటువంటి పుకారు విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. అది పుకారా లేక నిజమా అనేది తెలియదు. ఎందుకంటే ఆవిడ బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్తున్నారు, అది మాత్రం కన్ఫర్మ్. మేబీ ఏదైనా విదేశాల టూర్కి వెళ్ళారా, లేకపోతే ఏదైనా బిజినెస్ పనిలో బిజీగా ఉన్నారా, ఆవిడకేవో బిజినెస్లు ఉన్నాయి, సో వాళ్ళ ఆమె భర్త కూడా బిజినెస్లు ఉన్నాయి, సో వాటి విషయంలో ఆమె బిజీగా ఉన్నారా, లేక ఈ బిజినెస్ల వల్ల రేపు పొద్దున ఏదైనా ఇబ్బంది అవుతుందేమో తనకనేటువంటి భయంతో దూరంగా ఉన్నారా అనేది తెలియాల్సి ఉంది. అయితే విడదల రజిని మొదట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. మొదటి నుంచి చంద్రబాబుతో సపోర్ట్ గా ఉన్నారు. 2019 ఎన్నికలకి ముందు ఆమె తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. ఆమె నేను సైబరాబాద్ లో హైటెక్ సిటీలో మీరు నాటినటువంటి ఒక మొక్కని నేను అంటూ కూడా చంద్రబాబుతో మాట్లాడుతున్న సందర్భం అప్పుడు మహానాడులో హైలైట్ అయింది. అయితే ఆమెకి టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పత్తిపాటి పుల్లారావు మినిస్ట్రీ వల్ల కంపల్సరీ ఆయనకి ఇవ్వాల్సి వచ్చిన టికెట్. సో ఆ ప్రాంతంలో విడదల రజిని టికెట్ ను పొందగలిగారు. ఆల్రెడీ ఉన్నటువంటి మరి రాజశేఖర రెడ్డిని పక్కన పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి విడదల రజిని టికెట్ ఇచ్చారు, ఆమె గెలిచారు కూడా. అయితే మొన్న ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఆమెకు ఉన్నటువంటి విపరీతమైన నెగిటివిటీ కారణంగా గుంటూరు ఈస్టో వెస్టో ఇచ్చారు. అక్కడ కూడా ఆమె మొన్న ఎన్నికల్లో ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆమెకు ఉన్నటువంటి బిజినెస్ ని సేవ్ చేసుకోవడానికి లేక ఇతరత్ర కారణాల వల్ల ఆమె పార్టీ మారిపోతున్నారంటూ విపరీతమైనటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. కానీ ఆమె బీజేపీలోకి వెళుతున్నారు అనేటువంటి వార్తలు, ఆమెకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందనే వార్త మాత్రం 100% కరెక్ట్ గా ఉంది. అయితే ఆమె టూర్కి వెళ్ళారా లేకపోతే వేరే పని మీద ఏమైనా బిజీగా ఉన్నారా అనే విషయం మీకు తెలియరాలేదు. బట్ వెళుతూ వెళుతూ ఆమె రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ మొత్తాన్ని తెలుగుదేశంలో తీసుకెళ్లేటువంటి హై డేంజర్ కనిపిస్తుంది. ఒకటి చిలకలూరుపేట. చిలకలూరుపేటలో నాకు ఇక్కడే ఇవ్వండి, నాకు ఇక్కడ క్యాడర్ అంతా ఆల్రెడీ క్లోజ్ గా ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా కూడా ఈ గ్యాప్ లో మేము కవర్ చేసుకుని పని చేసుకుంటాము, రానున్న ఎన్నికల్లో గెలిపిస్తే ఏం చేస్తాం అనేది లోకల్ క్యాడర్ను ఉపయోగించుకుని నేను ప్రజలకు చెప్పుకుని ఓటేయించుకుంటానని మొత్తుకుని ఆమె అడిగినా కూడా జగన్ వినకుండా గుంటూరు వేరే ప్రాంతంలో ఇచ్చారు. సో ఇప్పుడు కొద్ది నెలలు అయినా కూడా, ఒక 2-3 నెలలే అయినా కూడా ఈ ప్రాంతంలో కూడా వైసీపీ క్యాడర్ని చాలా స్ట్రాంగ్ గా తన బలగంలో పెట్టుకోగలిగారు. సో తాను వెళ్ళడం కంటే తనతో పాటు లోకల్ గా ఉండే వైసీపీ క్యాడర్ ని బీజేపీలోకి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా విడదల రజనీకి ఎంట్రీ స్ట్రాంగ్ గా ఉంటుంది బీజేపీ పార్టీలో అనేటువంటి అంశాన్ని ఆమె చాలా గట్టిగా నమ్ముతున్నారు. సో విడదల రజిని బీజేపీకి వెళుతూ జగన్ నెత్తిన ఈ రకంగా పిడుగు వేసే పరిస్థితి కనిపిస్తుంది. సో విడదల రజిని ఇట్లా బీజేపీకి వెళ్ళడాన్ని మీరు సమర్థిస్తారా? ఆమె వెళ్ళడం కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఒక 5000 మంది చూస్తే ఒక 50 మందికి మాత్రమే రాజకీయంగా నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు కంపల్సరీ క్లియర్ గా రాసుకురండి, ఆవిడ వెళ్ళడం కరెక్టా కాదా బీజేపీలోకి అనేది క్లియర్ గా రాసుకురండి.